Breaking news చూస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లాలో పెద్దపులి కలకలం రేపుతుంది. రాజమండ్రి ఎస్వీపీసీ కళ్యాణ మండపం సమీపంలో వాహనదారులకు పులి కనిపించింది. పెద్ద పులిని వాహనదారులు వీడియో తీశారు. పులి సంచార నేపథ్యంలో వాహనదారులను అధికారులు అప్రమత్తం చేశారు. తూర్పుగోదావరి జిల్లాలో పెద్దపులి కలకలం రేపుతుంది. రాజమండ్రి ఎస్వీపీసీ కళ్యాణ మండపం సమీపంలో వాహనదారులకు పులి కనిపించింది. పెద్ద పులిని వాహనదారులు వీడియో తీశారు. పులి సంచార నేపథ్యంలో వాహనదారులను అధికారులు అప్రమత్తం చేశారు. తూర్పుగోదావరి జిల్లాలో పెద్దపులి కలకలం రేపుతుంది. రాజమండ్రి ఎస్వీపీసీ కళ్యాణ మండపం సమీపంలో వాహనదారులకు పులి కనిపించింది. పెద్దపులిని వాహనదారులు వీడియో తీశారు. పులి సంచార నేపథ్యంలో వాహనదారులను అధికారులు అప్రమత్తం చేశారు. తూర్పుగోదావరి జిల్లాలో పెద్దపులి కలకలం రేపుతుంది. రాజమండ్రి ఎస్వీపీసీ కళ్యాణ మండపం సమీపంలో వాహనదారులకు పులి కనిపించింది. పెద్దపులిని వాహనదారులు వీడియో తీశారు. పులి సంచార నేపథ్యంలో వాహనదారులను అధికారులు అప్రమత్తం సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రతాప్ ఫోన్ లైన్లో అందిస్తారు. ప్రతాప్.
చక్రి, తూర్పుగోదావరి జిల్లాలో పెద్ద పులి సంచారం ఇక్కడున్న ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం చిడిపి, ఆరికిరేవల, కుమారదేవం గ్రామాలలో పంట పొలాల్లో పెద్ద పులి పాదముద్రను గ్రామస్తులు గమనించి అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు. అయితే రెండు రోజుల క్రితం ఈ పెద్ద పులి తొర్రేడు పరిసర ప్రాంతాల్లో కనిపించినట్లు అటవీ శాఖ అధికారులు ధృవీకరించారు. ఈ నేపథ్యంలో జిల్లా అటవీ శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. అయితే ఈ పెద్ద పులి కదలికలను కనుక్కునేందుకు ట్రాప్ కెమెరాలను, సీసీ కెమెరాలను, అలాగే డ్రోన్ కెమెరాలను కూడా ఉపయోగిస్తున్నారు. పొలాలకు వెళ్లేవారు గుంపులుగా వెళ్లాలని, జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు.
పశువులు మేపేవారు అలాగే మేకల మందలు మేపేవారు కూడా అత్యంత జాగ్రత్తగా ఉండాలని, చేతిలో కర్ర వంటి వాటిని పదునైన ఆయుధాలని ధరించి ఒకే చోట అందరూ గుమ్మిగూడి ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. పెద్ద పులి భయంతో బిక్కుబిక్కుమంటూ జీవనం కొనసాగిస్తున్న గోదావరి పరిసర ప్రాంత ప్రజలకు గోదావరి జిల్లాలో సీతానగరం గోదావరి లంక భూముల్లో పెద్ద పులి సంచరిస్తున్నట్లుగా అడుగుజాడల ద్వారా అటవీ శాఖ అధికారులు ధృవీకరించడంతో ఈ ప్రాంత ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. అదేవిధంగా పెద్ద పులి భయంతో లంక గ్రామాల్లో ఆందోళన నెలకొంది. పరిస్థితిని అధికారులు ఎప్పటికప్పుడు సమీకర ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. సీతానగరం నుండి ప్రారంభమైన ఈ పెద్ద పులి పంజా అడుగులు ఇప్పుడు కోరుకొండ మండలంలో గాడాల వరకు విస్తరించింది. ఇదే క్రమంలో తొర్రేడు వద్ద పశువులపై దాడి చేసి పశువులను చంపడంతో ఇక్కడున్న గ్రామస్తులందరూ భయాందోళనకు గురయ్యారు. చక్రి,
అయితే ప్రతాప్, రాజమండ్రి ఎస్విపిసి కళ్యాణ మండపం సమీపంలో వానదారులకు పులి కనిపించినట్టుగా తెలుస్తుంది. అయితే రాజమండ్రి ఎస్విపిసి కళ్యాణ మండపం సమీపంలో ఎంతకాలంగా ఎన్ని రోజుల నుంచి తిరుగుతుందని అధికారులు అనుమానిస్తున్నారు?
అయితే ఈ పెద్ద పులి దివాన్ చెరువు అడవిలోకి వెళ్తుందా లేకపోతే రంపచోడవరం అడవిలోకి వెళ్తుందా అని అధికారులు అంచనా వేసే క్రమంలో ఈ పెద్ద పులి గత రాత్రి ఎస్విపిసి కళ్యాణ మండపం నందు కనపడడంతో అటువైపు వెళుతున్న వాహనదారులు దీనిని రికార్డ్ చేశారు. అదేవిధంగా అక్కడ ఉన్న సీసీ కెమెరాలను కూడా అటవీ శాఖ అధికారులు గమనించడంతో పెద్ద పులి దివాన్ చెరువు అడవిలోకి వెళ్తున్నట్లుగా ఆ అటవీ శాఖ అధికారులు ధృవీకరించారు. అయితే వివిధ ప్రాంతాల్లో కనపడుతున్న ఈ పులి పాదాల గుర్తులను బట్టి ఒక పులి తిరుగుతుందా లేక ఇంకా పులులు ఇక్కడే తిరుగుతున్నాయా అనే కోణంలో అటవీ శాఖ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, గుంపులు గుంపులుగా మాత్రమే పొలాలకు వెళ్లాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్కొక్కరిగా వెళ్లడం సరికాదని అటవీ శాఖ అధికారులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. అడవుల్లో ఉండవలసిన పులులు జనావాసాల మధ్యకు ఎందుకు వస్తున్నాయి అనే కోణంలో ఇప్పటికీ అటవీ శాఖ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు.
Right
అటవీ శాఖ అధికారులు గస్తీలను పెంచి సీసీ కెమెరాలను, ట్రాప్ కెమెరాలను, డ్రోన్ కెమెరాలను ఏర్పాటు చేసి ప్రజలకు మేమున్నామని అభయమిస్తున్నారు.
right right thank you Pratap. నేడు నల్గొండ జిల్లా మిర్యాలగూడలో cmrevanth reddy పర్యటించనున్నారు. రెండు వందల కోట్లతోటి ఏర్పాటు చేయనున్న యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్కు సీఎం శంకుస్థాపన చేయనున్నారు. మహిళా సంఘాలకు చెక్కులు పంపిణీ చేయనున్నారు. అనంతరం బహిరంగ సభలో పాల్గొనున్నారు.
నేడు నల్గొండ జిల్లా మిర్యాలగూడలో cmrevanth reddy పర్యటించనున్నారు. రెండు వందల కోట్లతోటి ఏర్పాటు చేయనున్న యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్కు సీఎం శంకుస్థాపన చేయనున్నారు. మహిళా సంఘాలకు చెక్కులు పంపిణీ చేయనున్నారు. అనంతరం బహిరంగ సభలో పాల్గొనున్నారు cmrevanth reddy. మున్సిపల్ ఎన్నికల ప్రచారంపైన మంత్రులతోటి cmrevanth reddy సమావేశం నిర్వహించారు. పార్టీ గెలిపే లక్ష్యంగా దిశానిర్దేశం చేశారు cmrevanth reddy. ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా వ్యూహాలు రచించారు. మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో కాంగ్రెస్ జెండా ఎగరాలన్నారు. మంత్రులందరూ జిల్లాలకు వెళ్లాలని సీఎం ఆదేశించారు. సర్వేలో వెనుకబడిన మున్సిపాలిటీలను విశ్లేషించారు. జిల్లా పర్యటన వివరాలు తెలుసుకున్నారు. ఎప్పటికప్పుడు ఇన్ఛార్జి మంత్రులతోటి సమావేశం ఏర్పాటు చేయాలని ఆదేశించారు. రోజువారీగా రిపోర్టు తనకు అందించాలన్నారు. అసంతృప్తి నేతలను బుజ్జగించాలన్నారు cmrevanth reddy. రేవంత్ రెడ్డి పైన మాజీ మంత్రి కేటీఆర్ మరోసారి తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. తెలంగాణ నిరుద్యోగుల ఆగ్రహం కట్టలు తెచ్చుకుంటుందని అన్నారు. మరో గ్యారంటీ నుంచి నిస్సిగ్గుగా ముఖం చాటేసిన ముఖ్యమంత్రిని చూసి యువత చీకొడుతుంది అన్నారు. అధికారంలోకి వచ్చిన తొలి ఏడాది రెండు లక్షల ఉద్యోగాల్ని హామీ ఇచ్చి ఇప్పుడు ఐదేళ్ల హామీ అంటూ మాట మార్చారంటూ సోషల్ మీడియా ఎక్స్లో మాజీ మంత్రి కేటీఆర్ పోస్ట్ చేశారు. kcr హయాంలో చివరి దశలో ఉన్న అరవై ఐదు వేల ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇచ్చి సీఎం ఫోటోలకు ఫోజు కొట్టారన్నారు. ఆ తర్వాత మొత్తానికి చేతులెత్తేయడంతో తెలంగాణలో రిక్రూట్మెంట్ జీరోగా మారిపోయిందని మాజీ మంత్రి విమర్శించారు. గురుకులాల్లో విద్యార్థులకు రక్షణ లేకుండా పోయిందన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. పాముకాటుకు గురైన మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి గురుకుల విద్యార్థిని అస్మిత మృత్యుతోటి పోరాడుతుందన్నారు హరీష్ రావు. గురుకుల విద్యార్థిని ప్రాణానికి సీఎంది పూర్తి బాధ్యత అని అన్నారు. ముఖ్యమంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా ఇది మీ పరిపాలనా వైఫల్యం కాదా అని ప్రశ్నించారు. గురుకులాలు విద్య నిలయాలా లేక విషసర్పాలకు ఆవాసాలా అని ప్రశ్నించారు. గురుకుల బిడ్డలకు కడుపు నిండా తిండి కూడా పెట్టడం లేదన్నారు. రాజకీయ కక్ష సాధింపులపై ఉన్న శ్రద్ధ విద్యార్థులపై లేదని హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు.
మున్సిపల్ ఎన్నికల టికెట్ల పంపిణీలో స్థానిక ఎమ్మెల్యే సంజయ్ కుమార్ వైపే అధిష్టానం మొగ్గు చూపడంతో మాజీ ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి నివాసం వద్ద కార్యకర్తలు ఆందోళనకు దిగారు. బీఆర్ఎస్ నుంచి వచ్చిన వారికే టికెట్లు కేటాయిస్తున్నారంటూ జీవన్ రెడ్డి వద్ద వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో పార్టీ అధిష్టానం తీరుపైన ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. కష్టకాలంలో కాంగ్రెస్ జెండా మోసిన వారికి పోటీ చేసే అవకాశం ఇవ్వాలన్నారు. ఇదే విషయాన్ని కాంగ్రెస్ నాయకత్వానికి చెప్పానన్నారు. తాము ఇచ్చిన జాబితాను ఎమ్మెల్యే సంజయ్ స్క్రూటినీ చేయడం ఏంటని ప్రశ్నించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే చెప్పిన వాళ్లకు టికెట్లు ఇస్తున్నారన్నారు. మరి జెండా మోసిన కాంగ్రెస్ కార్యకర్తలు ఏం కావాలన్నారు. గాంధీ భవన్కు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను పిలిచి క్రమశిక్షణ తప్పింది ఎవరని నిలదీశారు.
సంవత్సరాలు ఏదైతుందో శాసన మండలిలో ఒంటరిగా పోరాటం చేసిన ఒంటరిగా పోరాటం చేసిన ఏకైక సభ్యుడి నేను చెప్పంటున్నా, ఒక క్రమశిక్షణ గల కాంగ్రెస్ కార్యకర్తగా. ఇవాళ ఏదైతున్నదో ఇక్కడ జగిత్యాల శాసన నియోజకవర్గం, జగిత్యాల మున్సిపాలిటీ కానీ రాయికల్ మున్సిపాలిటీ కానీ ఏదైతుందో ఇక్కడ అభ్యర్థుల ఎంపిక అనేది ఏదైతుందో మరి ఈ నాలుగు దశాబ్దాల కాలంలో కార్యకర్తల అభిప్రాయం మేరకు నేను నిర్ణయం తీసుకున్నా. ఇవాళ కూడా కార్యకర్తల అభిప్రాయం మేరకు నేను ప్రతిపాదన చేసిన నేను ఇవాళ కూడా కార్యకర్తల అభిప్రాయం మేరకు నేను ప్రతిపాదన చేశా. నిజంగానే నా ప్రతిపాదన పట్ల మీకు ఏమైనా భిన్నాభిప్రాయం ఉన్నట్టయితే అదైనా డీసీసీ ప్రెసిడెంట్, అదే లోకల్ ఇన్ఛార్జ్, లోకల్ మినిస్టర్, మీరు ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకొని కాంగ్రెస్ కార్యకర్తల ఆలోచన మేరకు ఇద్దరు నిర్ణయం మార్పులు చేర్పులు చేయాలి. Definitely you have right. అది వదిలేదైతుందో బీఆర్ఎస్ ఎమ్మెల్యేని కూర్చుని పెట్టుకొని బీఆర్ఎస్ ఎమ్మెల్యే స్క్రూటినీ చేపించి బీఆర్ఎస్ ఎమ్మెల్యే చేసిన ప్రతిపాదనకు అనుగుణంగా మీరు మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థిత్వాలను నిర్ణయం చేస్తే కాంగ్రెస్ పార్టీ జెండా మోసినుడి గతి ఏం కావాలనే, కాంగ్రెస్ పార్టీ జెండా మోసినుడి గతి ఏం కావాలంటూ నేను రెండు వేల పంతొమ్మిదిలో ప్రవాహానికి ఎదురీతలో నిలబడి పోరాటం చేశాను. అసలు ఇప్పుడు ఎవరు బి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, మున్సిపల్ కమిషనర్ గారు, దాని ఎలక్షన్ ఆఫీసర్.
బీఆర్ఎస్ కాంగ్రెస్ పైన కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పదేళ్ల పాలనలో కనబడ్డ జాగలని కబ్జా చేశారని అన్నారు. మరోసారి బీఆర్ఎస్ గెలిస్తే పేదల ఇండ్లను కూడా కబ్జా చేస్తారని అన్నారు. ఆరు గ్యారెంటీలను అమలు చేయకుండా మోసం చేసిన కాంగ్రెస్ను ప్రజలు నిలదీయాలన్నారు. కరీంనగర్ మేయర్ పీఠాన్ని బీజేపీకి అప్పగిస్తే కేంద్రం నుంచి పెద్ద ఎత్తున నిధులు తెస్తామన్నారు.
ఇక్కడ మేయరు భారతీయ జనతా పార్టీ కాదక్క, బీఆర్ఎస్ ఉన్నారు కాబట్టి ఇలా బీఆర్ఎస్ పార్టీ అంటే భూ రాక్షసుల పార్టీ. వాళ్ళకు ప్రజల మీద సమస్యల మీద శ్రద్ధ లేదు. ఎక్కడ జాగ దొరికితే అక్కడ కబ్జా చేయాలి. కరీంనగర్ కాదు, చుట్టుపక్కల ఊర్లలో ఉన్న జాగలన్నీ కబ్జా చేసారు. ఈ రోడ్డు కూడా కబ్జా చేస్తారు. మీరు నిల్చున్న జాగను కూడా జరుగురి జాగ నాది అంటారు వాళ్ళకి గెలిపిస్తే. వాళ్ళ కోసం ఆల్రెడీ పేపర్లన్నీ సిద్ధంగా ఉన్నాయి. మీరు మా ముగ్గురిని గెలిపించండి, కరీంనగర్ మేయర్ మమ్మల్ని చేయండి. ఇవాళ యాభై కోట్లతోని మీ గల్లీలలో రోడ్లను వేయించే బాధ్యత నాది. ఉన్నప్పుడు దోసుకున్నారు సరిపోలే, ఇంకా దోసుకుంటూ మరుస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే అది మోర్లో వేస్తటే. ఇక కాంగ్రెస్ వాళ్ళు రెండు సంవత్సరాలక కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం వచ్చి ఈ కరీంనగర్ సంగతి దేవుడెరుగు. మీకు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన మన కేంద్ర ప్రభుత్వ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చింది. రెండు వేల ఐదు వందల రూపాయలు మీకు ఇస్తాన్నారు, ఇచ్చిరా ఎవరికన్నా? ఉద్యోగాలు ఇస్తాను ఇయ్యలే. గా ఉద్యోగులకు మూడు డిఏలు ఇవ్వాలి, ఇయ్యలే. పదవి విరమణ పొందుతా కూడా వాళ్ళ పైసలు వాళ్ళకి ఏమంటే అడగడానికి పోతే హైదరాబాద్ హైదరాబాద్ వాళ్ళు అరెస్ట్ చేసారక్క. దానికే ఇయ్యలేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నాడు, నాకు తలకాయ నరికినా కూడా నా దగ్గర ఒక్క పైస లేదని రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నాడు. ఇలా కరీంనగర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఎట్లా వస్తాయక్క పైసలు చెప్పు నాకు. కాంగ్రెస్ వాళ్ళకి ఓటేస్తే పైసలు రావు, పైసలు రావు. ఇలా బీఆర్ఎస్ ఓటేస్తే కాబట్టి ఇలా మా కోటే రక్క, మా కోటేస్తే మీ అభివృద్ధి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
నేడు గుంటూరుకు మాజీ సీఎం జగన్ వెళ్లనున్నారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు కుటుంబాన్ని పరామర్శించనున్నారు. అంబటి ఇంటిపైన దాడి చేసిన ప్రాంతాన్ని జగన్ పరిశీలించనున్నారు. ఉదయం పది గంటలకు తాడేపల్లిలోని తన కార్యాలయం నుంచి బయలుదేరి పదిన్నరకు ఏటుకూరు బైపాస్కి చేరుకుంటారు. అనంతరం అక్కడి నుంచి కార్యకర్తలతోటి ర్యాలీగా బయలుదేరి సిద్ధార్థనగర్లోని అంబటి రాంబాబు ఇంటికి చేరుకుంటారు. నేడు గుంటూరుకు మాజీ సీఎం జగన్ వెళ్లనున్నారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు కుటుంబాన్ని పరామర్శించనున్నారు. అంబరి అంబటి ఇంటిపైన దాడి చేసిన ప్రాంతాన్ని జగన్ పరిశీలించనున్నారు. ఉదయం పది గంటలకు తాడేపల్లిలోని తన కార్యాలయం నుంచి బయలుదేరి పదిన్నరకు ఏటుకూరు బైపాస్కి చేరుకుంటారు. అనంతరం అక్కడి నుంచి కార్యకర్తలతోటి ర్యాలీగా బయలుదేరి సిద్ధార్థ నగర్లోని అంబటి రాంబాబు ఇంటికి చేరుకుంటారు. కల్తీ లడ్డు వ్యవహారంపైన నివ్వరపోయే నిజాలు వెలుగు చూసే అంటున్నారు మంత్రులు. తిరుమల లడ్డులో వాడే నెయ్యిలో కల్తీ జరుగుతుందని తెలిసినా కూడా వైసీపీ పాలకులు మౌనంగా ఉన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై రెండులో వైసీపీ హయాంలో వచ్చిన సిఎఫ్టిఆర్ నివేదికను కావాలనే తొక్కిపెట్టారని మండిపడ్డారు. నిబంధనలు సడలించి మరీ అక్రమాలకు గేట్లు తెరిచారని ఆరోపించారు. ఉద్దేశపూర్వకంగా తప్పు చేసినందున రిపోర్టులో ఉన్న వారందరికీ నేరంలో భాగం ఉందని అభిప్రాయపడ్డారు. నకిలీ పత్రాలతోటి టెండర్లో పాల్గొన్నారని తెలిసినా మౌనం వహించారన్నారు. చుక్కపాలు లేకుండా నెయ్యి చేయడంపైన ప్రజలు చర్చ జరగాలన్నారు.
నెయ్యి లేని ఇరవై కోట్ల నేతి లడ్డూలను తయారు చేసి కోట్లాది మంది భక్తులకి పంపిణీ చేసిన మహానుభావులు హిందూ మత సాంప్రదాయాల మీద, మనోభావాల మీద గౌరవం లేకోకుండా నిబంధనల్ని సడలించి పాపానికి అంకురార్పణ చేసిన పెద్దలు ఒక పర్చేజ్ కమిటీని పక్క పక్కదారి పట్టించడం, పక్కన పెట్టేయటం పెద్ద కష్టం కాదని చెప్పేసి ఇప్పుడు అర్థమవుతా ఉంది. ఆ రోజు ప్రత్యేకంగా మీరు చూసినట్లయితే స్పెషల్ ఇన్వైటీస్ కింద ఇద్దరు సభ్యులు మాత్రమే పిలుచుకొని ఆ రోజు ఈ దీనికి సంబంధించిన రాతకోతలు కానీ అప్రూవల్స్ కానీ ఇవ్వటం జరిగింది. ఆ పర్చేస్ కమిటీకి సంబంధం లేకోకుండా అని చెప్పేసి నేను చాలా స్పష్టంగా తెలియజేస్తాను. కరుణాకర్ రెడ్డి గారు, ఇంకా అధికారులు కొంతమంది ఉన్నట్టున్నారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు అనుకుంటున్నాను నేను, ఎందుకంటే మాకు ఆ రోజుకి తెలియదు, తర్వాత మాకు తెలిసిన విషయం.
అవశేషాలు, జంతు కొవ్వు అవశేషాలు ఉన్నాయి అనేటువంటి ఒక మాటని ప్రస్తావించినప్పుడు దాని మీద సుదీర్ఘంగా చర్చ జరగడం, రాష్ట్ర ప్రభుత్వం రియాక్ట్ అయ్యి సిట్ సిట్టు వేయడం, ఆ తర్వాత సుప్రీంకోర్టు నేప దాంట్లోకి ఇంటర్వ్యూన్ అయిన తర్వాత సిబిఐ నేతృత్వంలో సిట్ వేసింది. సిట్ ఛార్జ్ షీట్ ఫస్ట్ వేసింది, మళ్ళీ సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ కూడా వేసింది. ఎన్డీడీబీ సిఏఎల్ఎఫ్ రిపోర్ట్ వాళ్ళు ఒక టెస్ట్ ఏదో చేశారు గీకి. ఆ టెస్ట్ చేసినప్పుడు ఎస్ వాల్యూస్ ఏంటి అన్నప్పుడు ఆ ఎస్ వాల్యూస్ ఏవో తేడా ఉన్నాయి. S value equation for its suspected adulterants as per I S O, coconut and palm kernel fat, ఇందులో ఫిష్ ఆయిల్ ఉంది, బీఫ్ టాలో ఉంది, లార్డ్ ఉంది. ఇవి సస్పెక్టెడ్ అనేటువంటిది ల్యాబ్ ఇచ్చినటువంటి రిపోర్ట్.
భక్తుల పక్షాన మేము మాట్లాడుతున్నప్పుడు ఎదురుదాడికి దిగి రాష్ట్రంలో ఏదో విధంగా సమస్యలు సృష్టించడానికి చూస్తున్న ఆ పార్టీ కాబట్టి ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఈ అంశం పైన కూలంకుషంగా చర్చించి ఫేజ్ బై ఫేజ్ మనం ప్రజల్లోకి ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు చేసిన ఈ దుర్మార్గాల్ని ఎక్స్పోజ్ చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఒక్కసారి ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్తాను. ఎప్పుడైతే రిపోర్ట్ వచ్చిందో రెండు వేల ఇరవై రెండులో అది మొట్టమొదటిసారి రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ వచ్చిన తర్వాత ఏనాడు కూడా వాళ్ళు మరొకసారి ఆ ఘీ శాంపిల్స్ని టెస్ట్కి పంపించలేదు. ఎందుకంటే అసలు ఒక చుక్క ఘీ కూడా లేదా ఆ ఘీలో చుక్క నెయ్యి కూడా లేని ఆ నెయ్యిని వీళ్ళు ఎవరికి పంపిస్తారు శాంపిల్స్కి? ఏనాడు కూడా పంపించలేదు. అదే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు దాదాపు పన్నెండు నుంచి పదిహేను సార్లు ఈ ల్యాబ్ టెస్టింగ్కి పంపించి ఎప్పటికప్పుడు నాణ్యత లోపం లేకుండా ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకుంటున్నాం.
మొత్తం సరఫరా చేసిన నెయ్యిలో అసలు నెయ్యే లేదనే విషయం కూడా చెప్పడం జరిగింది. కేవలం పామా పామలిన్ ఆయిల్ కానీ పామాయిల్ కానీ ఇతరత్ర కెమికల్స్ని వాడి నెయ్యిని తయారు చేశారని దానికి ఇప్పుడే గౌరవ ఆర్థిక శాఖ మంత్రి గారు చెప్పినట్టుగా ఆ వాల్యూ పెంచడం కోసం కెమికల్స్ కూడా వాడినట్టు కూడా వార్తలు వచ్చాయి. అంటే మరి నెయ్యే లేకుండా లడ్డూలు ఎలా తయారు చేశారో కూడా సమాధానం చెప్పాల్సి ఉంది. నెయ్యి తయారు చేయాలంటే భగవంతుడు సృష్టి ప్రకారం పాలతోనే నెయ్యి తయారు చేస్తారని ఎవరికైనా తెలిసిన విషయం. కానీ వాళ్ళ వైఎస్ఆర్సీపీ నాయకత్వం ప్రతిసృష్టి చేయడం, అందరూ దేవుళ్ళుగా తయారైపోయి ప్రతిసృష్టి చేసే ప్రయత్నం చేస్తున్నారు. పాలే లేకుండా నెయ్యిని తయారు చేస్తున్నారంటే ఎంతకు బరితెగిచ్చారో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ బోలే బాబా డైరీని తెచ్చిన ఆలీబాబా ఎవరో తెలియాల్సి ఉంది ప్రజలకి.
పాలిటిక్స్ను కుదిపేస్తుంది. కూటమి వైసీపీ నేతల మధ్య మాటల తూటాలు పేలిపోతున్నాయి. కల్తీ జరగలేదని సిపిఐ చెప్పినా కావాలని రాద్ధాంతం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా మాజీ మంత్రుల ఇళ్లపైన దాడి అంశాన్ని వైసీపీ తీవ్రంగా ఖండించింది. ప్రశ్నించిన వారిపైన కేసులు పెట్టడం, దాడులు చేయించడమే chandrababu పని అని మండిపడ్డారు. అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇళ్లపైన వందల మంది గుండాలతోటి దాడి చేయించారన్నారు. ఇక మీ పార్టీలో ఉన్నవారే మహిళల, మీ పార్టీలో ఉన్నవారే బీసీలు, కాపులు అంటూ నిలదీశారు. ప్రశ్నిస్తానని pawankalyan ఎందుకు మౌనం వహిస్తున్నాడని వారు ప్రశ్నించారు.
వైసీపీ ప్రభుత్వంలో నెయ్యికి బదులుగా యానిమల్ ఫ్యాట్ను కలిపినారు లడ్డూలో అని ఆయన ప్రకటించిన తరువాత ఎన్డీడీబీ రిపోర్టులో కానీ ఎన్డీఆర్ఐ ఇచ్చినటువంటి రిపోర్టులో కానీ యానిమల్ ఫ్యాట్ కానీ చేప నూనె కానీ కలవలేదు అన్నటువంటి విషయం చాలా స్పష్టంగా వాళ్ళు పేర్కొనటం జరిగింది. ప్రధానమైనటువంటి నిందితుల్లో ఒకరైన ప్రీమియర్ డైరీ రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నెయ్యిని అనేక మార్లు టెండర్లలో పాల్గొని సరఫరా చేసింది. కల్తీ నెయ్యి కాదు మీరు చెప్పింది, పంది కొవ్వు, ఆవు కొవ్వు, చేప నూనెతో తయారు చేసినటువంటి లడ్డూలు అని మీరు chandrababu గారు, pawankalyan గారు చెప్పినారు. దానిని మేము అది తప్పు అని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఖండిస్తున్నాం.
ముఖ్యమంత్రి స్థానంలో ఉండి శాంతి భద్రతలను కాపాడాల్సినటువంటి వ్యక్తులే రాష్ట్రంలో హింసను రాజేస్తున్నారు. గత మూడు నాలుగు రోజులుగా మనం చూస్తా ఉన్నాము ఏ విధంగా టీడీపీ గుండాలు బరి తెగించి రెచ్చిపోతున్నారు. మాజీ మంత్రులను అంబటి రాంబాబు గారును, జోగి రమేష్ గారిని వారి ఇంటిపైన ఏ విధంగా దాడులు చేసి ఏ విధంగా హత్యాయత్నం చేశారో రాష్ట్ర ప్రజలంతా కూడా చూశారు. ఇదేదో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది కాదు. ఇది ఖచ్చితంగా ఆర్గనైజ్డ్గా, ప్లాన్డ్గా భయభ్రాంతులకు గురి చేసేటువంటి దాడిలా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే ఇమీడియట్గా సీన్లోకి వచ్చి మేమే దాడులకు దిగపడ్డాము అని చెప్పి ఆవిడే స్టేట్మెంట్ ఇచ్చారు. స్వయాన ఎమ్మెల్యేనే సీన్లోకి వచ్చి గంటల సేపు నిలబడి రాంబాబు గారి ఇంటి మీద దాడి చేయడము, ఆయనపై హత్యాయత్నం చేస్తుంటే వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించడం అనేది మనం చూసాము.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఎన్ని రకాలుగా ఇబ్బందులు వచ్చినా, ఎన్ని రకాలుగా అక్రమ కేసులు బనాయించాలనే ప్రయత్నం చేసినా జెండా విడవకుండా ముందుకు సాగినటువంటి వ్యక్తి రాంబాబు గారు, రమేష్ గారు. దయచేసి నేను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి కూడా చెప్పదలుచుకున్నా, మేధావులారా స్పందించండి, ప్రజాస్వామ్యవాదులారా, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అప్రజాస్వామిక పరిపాలన పైన మీరందరూ మౌనం ధారిస్తే ఇవాళ వీళ్ళు చేసే అన్యాయాలకి అక్రమాలకు అడ్డుకట్ట ఎక్కడ? దయచేసి అధికారం ఉందనే అహంకారంతో ముందుకు సాగొద్దని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా.
తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో జంతువులు కొవ్వు కలిసిందని భగవంతుణ్ణి కూడా ఒక నీచ రాజకీయాలకు వాడుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేయడం జరిగింది. ఈరోజు సిబిఐ దాంట్లో ఎటువంటి జంతువుల కొవ్వు లేదు అని నిర్ధారించిన తర్వాత ఈ రాష్ట్రం అంతా అసహించుకునే తీరులో తరుణంలో ప్రతి ఒక్క భక్తుడు ఒక హిందూ మనోభావాలు ఈరోజు దెబ్బతీస్తూ ఒక ముఖ్యమంత్రి హోదాలో చేసిన వ్యాఖ్యలకి సిగ్గుతో తలదించుకోవాల్సింది పోయి, పశ్చాత్తాపంతో ఉండాల్సింది పోయి, ఈరోజు ఈ రాష్ట్రంలో ఈరోజు గొడవలు దిగుతూ, ఇళ్ల మీద దాడులు చేయిస్తూ, కేసులు పెట్టి జైల్లో పెట్టించే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఏం మంచి చేశామని చెప్పుకునే పరిస్థితి ఒకటి కూడా లేదు.
చాలా బాధాకరం. ఈ రకమైన దాడి బహుశా నా నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో చూడలేదండి. మాజీ మంత్రులు ఇల్లు తగలబెట్టే విధానం ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టినందుకు చాలా బాధగా ఉందండి. ఇది మంచి సాంప్రదాయం కాదు. వారు బూతులు తిట్టి బూతులు తిట్టే విధానం రాజకీయాల్లో ఎప్పుడు చూడలేదు. బండ బూతులు తిట్టడం, తిట్టించడం మూలంగా ఎదుటి వ్యక్తిని రెచ్చగొట్టడం బాధాకరం అండి. ఇప్పటికైనా chandrababu నాయుడు గారు ఆ కల్తీ నెయ్యి విషయంలో నాకు తప్పుడు రిపోర్ట్ వచ్చింది, నేను సారీ చెప్తున్నాను అంటే ఆయన గౌరవం పెరిగేదండి. ఆ పని చేయకుండా వేరే రకంగా దాడి చేయించడం, ఆ కప్పిపుచ్చుకోవడం కోసం, తప్పించుకోవడం కోసం విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఎన్నడూ చూడని విధంగా అంబటి రాంబాబు గారు మాజీ మంత్రివర్యులు వారి గృహం మీద దాడి చేసి వారిని భయభ్రాంతులకు గురి చేసినటువంటి విషయం రాష్ట్రం మొత్తం చూస్తా ఉంది. వారు వయసును కూడా గమనించకుండా వారి కుటుంబంలో ఇంటి మీదకి వచ్చేసి రాళ్లతో కర్రలతో దాడి చేసి వాళ్లను ఏ విధంగా భయపెట్టారు అన్నది రాష్ట్రం మొత్తం చూసింది. ఒక ఎమ్మెల్యే వచ్చేసి, మహిళా ఎమ్మెల్యే వచ్చేసి వాళ్ళ ఇంటి మీద పడి దాడులు చేయించడం అన్నది చూస్తుంటే నిజంగా చాలా ఘోరంగా అనిపిస్తా ఉంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపా కాపాడాల్సినటువంటి పోలీసులు దగ్గరుండి ఈ దారుణకాండను జరిపించడం చూస్తుంటే మనం ఎక్కడ ఏ ఏ పాలనలో ఉన్నామా, ఏ యుగంలో ఉన్నామా అనే అనుమానం వస్తుంది.